రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి వేసవి సెలవులు పూర్తి చేసుకుని పునఃప్రారంభించే కార్యక్రమంలో భాగంగా చూసుకున్నట్లయితే రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు పునఃప్రారంభించిన బళ్లకు ఏదైతే ప్రభుత్వ పాఠశాలలు ఉన్నాయో ఆ పాఠశాలలు ఇప్పటికే తెరుచుకునే పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. ఈ నేపథ్యంలో చూసుకున్నట్లయితే మందస మండలం ఏజెన్సీ ప్రాంతమైనటువంటి honnali గ్రామంలో మాత్రం పాఠశాల తెరవబడడానికి మాత్రం విద్యార్థుల తల్లిదండ్రులు అయితే దానికి తాళమేసే పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఈ నేపథ్యంలో ఎంపీయూపీ స్కూల్ని రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు కుదించడం పట్ల ఇరవై సంవత్సరాలుగా కొనసాగిస్తున్నటువంటి ఎంపీయూపీ స్కూల్ ఇప్పటికీ కొనసాగించాలని స్థానిక విద్యార్థుల తల్లిదండ్రులు అయితే ఆందోళనకు దిగారు. అయితే ఎంపీయూపీ స్కూల్ కుదించడం పట్ల ఎంపీఎస్ స్కూల్గా చేయడం పట్ల ఏదైతే ఒకటో తరగతి నుంచి ఐదో తరగతి వరకే స్కూల్ని నిబంధనల మేరకు తగ్గించడం కుదించడం పట్ల విద్యార్థుల తల్లిదండ్రులు అయితే ఆందోళనకు దిగే పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. అయితే ఈ నేపథ్యంలో చూసుకున్నట్లయితే మందస మండలంలో ఇప్పటి వరకు తొమ్మిది ఎంపీయూపీ స్కూళ్ళు పూర్తిగా నిలిపివేయడం జరిగింది. ఈ నేపథ్యంలో పక్కన ఉన్నటువంటి సిరిపురం గ్రామానికి ఈ honnali గ్రామానికి చెందినటువంటి ఎంపీయూపీ స్కూల్ని సిరిపురం గ్రామానికి బదిలీ చేయడంతో పాటుగా ఆదేశాలు అయితే జారీ చేయడంతో స్థానిక విద్యార్థుల తల్లిదండ్రులు ఆందోళనకు దిగారు. ఆ గ్రామానికి వెళ్లేందుకు ఇది ఏజెన్సీ ప్రాంతం అవడంతో ఎలుగుబంట్లు, ఏదైతే అడవి పందులు, అదేవిధంగా దొంగల భయం ఉంటుందని, అదే వర్షాకాలంలో అయితే పాములు, అదే బహుదా నది ఏదైతే మహేంద్ర తనయ నదులు ఏర్లు వచ్చే పరిస్థితి ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో మా పిల్లల్ని పొరుగు స్కూళ్ళకు పంపించడం అయితే చాలా ఇబ్బందికరమైన వాతావరణం ఉంటుందని అయితే వాపోయే పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఆ ఈ నేపథ్యంలో చూసుకున్నట్లయితే ఈ పూర్తి స్థాయిలో ఈ ఎంపీ యూపీ స్కూల్ ఏదైతే ఒకటో తరగతి నుంచి ఎనిమిదో తరగతి వరకు గత ఇరవై సంవత్సరాలుగా కొనసాగిస్తున్నటువంటి ఈ స్కూల్ ఏదైతే ఉందో కొనసాగించాలని కొన్ని కొన్నిసార్లు ఎన్నోసార్లుగా అధికారులకు మొరపెట్టుకున్నప్పుడు కూడా ప్రయోజనం లేకపోయింది. చివరకు ఆ స్కూళ్లకు గేటుకి తాళమేసి ఆందోళన దిగే పరిస్థితికి అయితే నెలకొంది. ఈ ఎంపీ యూపీ స్కూల్ కొనసాగింపుతో పాటుగా నైన్త్ టెన్త్ కూడా ఇంకా యాడ్ చేయాలనే ఒక కొత్త డిమాండ్తో పూర్తిగా స్థానిక విద్యార్థుల తల్లిదండ్రులు అయితే ఇక్కడ ఆందోళన దిగే పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. ఈ నేపథ్యంలో చూసుకున్నట్లయితే ఇప్పటి వరకు ఓ వ్యక్తి అయితే ఇప్పటి నుంచి అధికారులు కానీ సంబంధిత శాఖ కానీ ఇక్కడ చొరవ తీసుకొని సంబంధిత మంత్రి ఎవరైతే నారా లోకేష్ గారు ఉన్నారో ప్రత్యేకంగా ఈ ఒరియా ఎంపీ యూపీ స్కూల్ని కొనసాగించాలని అయితే స్థానిక విద్యార్థుల తల్లిదండ్రులు ఆవేదనతో ఆందోళనతో చెందుతున్న పరిస్థితి. ఈ ఈ యొక్క విద్యార్థి తల్లిదండ్రులు ఏమంటున్నారో వారి మాటలో చూద్దాం.
వెళ్తాడు సైకిల్లో ఎలా వెళ్తాడు? తాళం తాళం చిన్న బాబు సైకిల్ ఒకటి ఇచ్చేసుకొని వెళ్ళగలరా సైకిల్ పైన?
ఏ ఊరు వెళ్ళాలి?
srikakulam. బాబు కూడా వినిపించట్లేదు. బస్సులు కానీ ఆటోలు కానీ ఏవి కానీ వచ్చావంటే సైడ్కి వెళ్ళగలరా బాబు? వినిపించదు. హార్న్ కొడతారు. సైకిల్ పట్టుకుని పిల్లలు వెళ్తుంటాడు, సైడ్కి వెళ్ళగలరా?
ఇప్పుడు మీ డిమాండ్ ఏంటి?
మా దగ్గర ఈ స్కూల్ ఇక్కడ అవసరము. ఒకటో క్లాస్ నుంచి ఎయిత్ క్లాస్ వరకు ఇక్కడ అవసరము.
పురావణ్ నాయక్, ఎంపీపీ స్కూల్ honnali ఇది. మా పిల్లలు చదువుతున్నారు ఇక్కడ. ఆ, స్కూల్ నుంచి మన honnali నుంచి srikakulamకు ఫోర్ పాయింట్ టూ కిలోమీటర్స్ దూరం ఉంది. ఎన్న దారిలో ఎన్న దారిలో సగమ దూరంలో చాలా ఫారెస్ట్ కలుస్తుంది. దానిలో అడవి పందులు ఏదైనా భయంకర సరిసెప్పులో ఉంటుంది. వెళ్ళిన దారిలో కూడా సరిగా లేదు, ఫారెస్ట్ కలుస్తుంది, రివర్ క్రాసింగ్ బెల్లపట్టెలో కలుస్తుంది. అందుకే వన్ వన్ సెవెన్ జియో ప్రకారంలో నార్మల్గా ఉంది. మళ్ళీ ఫిజికల్ జియోగ్రఫీ హిసాబులో మాది స్కూల్లో ఉంటుంది అని అందరూ కోరుకుంటున్నాము.
అంటే ఎన్నో క్లాస్ వరకు?
అదే సిక్స్త్ నుంచి మనీ సిక్స్త్ సెవెంత్ ఎయిత్ వరకు ఉంది సార్ ఇక్కడ యూపీ స్కూల్ మాది.
టెన్త్ కావాలి ఇప్పుడు.